మేఘన తన ఫ్రెండ్స్ను కలవడానికి వెళ్తుంది. ఇంతలో ఈశ్వరి, ఎక్కడికి వెళ్తున్నావు మేఘనా? ఫ్రెండ్స్ ని కలవడానికి. రాహుల్ నీ కూడా తీసుకొని వెళ్ళు. తను నీ కోసం వస్తే ఒంటరిగా వదిలి వెళ్తావా అంటూ రాహుల్ నీ పిలుస్తుంది. ఇంక ఇద్దరు బయటికి వెళ్తారు. ఇద్దరి జంట ఎంత అందంగా ఉందో, తొందరగా వీళ్ళకి పెళ్లి చేయాలి అనుకుంటుంది ఈశ్వరి. వెంటనే తన భర్తకు, రాహుల్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి రామంటుంది. ఇంకా మేఘన రాహుల్తో తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తుంది. హాయ్ మేఘనా, ఈ అబ్బాయి ఎవరు?
హాయ్ సర్మణి, రాహుల్ అని చెప్పాను కదా, ఇతనే.
ఇంతలో రాహుల్కి ఏదో కాల్ రావడంతో మాట్లాడానికి పక్కకు వెళ్తాడు. మేఘన్కి అటుగా వెళ్తున్న తన క్లాస్మేట్ ఆశ కనిపిస్తుంది.
తను మన క్లాస్మేట్ ఆశ కదా?
అవును, తనే ఆశ అంటూ పిలుస్తుంది సుప్రియ. హాయ్ ఆసి, ఎలా ఉన్నావు? బాగుననే, మీరెలా ఉన్నారు? బాగునము. ఏంటే ఇలా అయిపోయావు? ఏం చేయలే, పెళ్లి పిల్లలు అసలు తీరికే ఉండడంలేదు అంటుంది ఆశ. ఇంతలో తన పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. ఆశ, ఇంక వెళ్తాను, మళ్ళీ పిల్లలేదైనా చేస్తే మా ఆయన ఊరుకోడు అంటూ వెళ్ళిపోతుంది. ఎలా ఉండేది ఇలా అయిపోయింది కదే. అవును మరి, పెళ్లి పిల్లలు అంతే, అందరూ అలానే అవుతారు అని తన ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే అలానే వింటుంది మేఘన. ఇంతలో రాహుల్ వస్తాడు. మేఘన్ ఇంటికి వచ్చాక కూడా ఆశ గురించే ఆలోచిస్తుంది. తన తల్లి ఈశ్వరి వస్తుంది. మేఘన, రేపు మీ నాన్న, రాహుల్ వాళ్ళ అమ్మనాన్న వస్తున్నారు. నీకు రాహుల్కి ఈ సంవత్సరం పెళ్లి చేయాలని అనుకున్నాము అంటుంది ఈశ్వరి. కాని నా స్టడీస్, నువ్వెలాగో మాస్టర్స్ చేస్తా అన్నావు కదా, పెళ్లి అయ్యాక రాహుల్తో బయట దేశంలో చేసుకోవచ్చు.
హా, సరేలే మమ్మీ.
ఇంకా మేఘన రాహుల్కి ఎంగేజ్మెంట్ చేయడానికి ఇరు కుటుంబాలు ముహూర్తం ఫిక్స్ చేస్తారు. రాధ అన్ని పనులు చురుకుగా పాల్గొంటుంది. ఎంగేజ్మెంట్ ని ఈశ్వరి చాలా గ్రాండ్గా ఏర్పాటు చేస్తుంది. ఇక రాహుల్ ఎంగేజ్మెంట్ రింగ్ పట్టుకొని కూర్చుంటాడు. అంతలో మేఘన,
రాహుల్, నేను ఈ ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అంటే ఒక కండిషన్కి నువ్వు ఒప్పుకోవాలి. నేను పెళ్ళి అయితే చేసుకుంటాను, కానీ పిల్లలు కన్నమని నాను అడగొద్దు.
ఏంటి మేఘన అలా అంటున్నావ్?
దానివల్ల నా అందం తగ్గిపోతుంది, అందుకే.
ఏంటి మేఘ్నా అలా అంటే ఎలా? రాహుల్కి పిల్లలు అంటే చాలా ఇష్టం.
ఏంటి అయితే నాలాంటి కోడలు రావాలంటే ఉరికే వస్తుంది అనుకున్నారా? మీ ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళండి.
మేఘన అదేదో ఆలోచన లేకుండా అంటుంది. మేఘన ముందు ఎంగేజ్మెంట్ అవనివ్వు అంటుంది ఈశ్వరి.
నీ ఆలోచించే చెప్తున్నా మమ్మీ, నా డెసిషన్ మారదు, ఇంకా నీ ఇష్టం.
అమ్మాయిగారు, అమ్మా అవడం అనేది ఆడవాళ్లు వరం.
నోరు మూయి, ఆఫ్టరాల్ పని మనిషివి, నువ్వు కూడా నాకు చెప్తావా?
తను చెప్పింది నిజమే కదా? పని మనిషి అయిన నీకంటే అందంగానే ఉంది.
అవునా, అయితే దానే చేసుకో వెళ్ళి.
అంటూ మేఘన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఈశ్వరి తన కూతురు ఎంగేజ్మెంట్ అయిపోయింది అని బంధువులు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు.
రాహుల్ వాల్య కుటుంబం రాధ లాంటి మంచి అమ్మాయిని కోడలిగా చేసుకోవాలి అని తన ఇంటికి వెళ్తారు. వాల్య రాధ తాత సుబ్బయ్య ఆరోగ్యం బాగాలేని కారణంగా తన మనవరాలు పెళ్లి మంచి వాళ్లతో అవ్వాలని అనుకుంటాడు. రాహుల్ వాళ్ళ కుటుంబం రాధ కోసం తన ఇంటికి రావడంతో సంతోషంగా ఒప్పుకుంటాడు. ఇక రాధను పెళ్లి చేసుకుని రాహుల్ కుటుంబ వేరే దేశానికి వెళ్ళిపోతారు.
ఇంకా తన ఫ్రెండ్ తన పెళ్లి వచ్చే వారం అని మేఘనని పిలుస్తుంది. ఏంటే ఇప్పుడే ఈ పెళ్లి అవసరము? నీకు అందరూ నీలాగా పెళ్లి పిల్లలు వద్దంటే ఎలానే? <laughs> ఏంటి నవ్వులగటుందా? ఎంత రైరీ వచ్చింది నీకు నన్ను చూసి నవ్వుతావ్. లేకపోతే ఏంటే నిన్ను చేసుకునేవాడు మీ ఇంటి పనిమనిషి కావాలి అని చేసుకున్నాడు. నువ్వు పెద్ద అందగతేవి అనుకుంటావు కదా, నీకన్నా తనదే అందం అని అందరి ముందు చెప్పి చేసుకున్నాడు. <laughs> చెప్తూ మీ సంగతి అంటూ కోపంగా వెళ్ళిపోతుంది మేఘన్.
ఎలా అయినా సరే ఇంకా అందంగా మారి అందరికీ బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. తన మొబైల్లో ఏదో చూస్తూ ఉండగా అందాన్ని ఇంకొంచెం పెంపొందించే సర్జికల్ ట్రీట్మెంట్స్ గురించి చదువుతుంది. వెంటనే వాళ్ళను ఫోన్లో కాంటాక్ట్ అయ్యి తను ఆ ట్రీట్మెంట్ చేయించుకోవాలని అనుకుంటున్నానని చెప్తుంది. అనుకున్నదే తడువుగా హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్కి తను ఇంకా అందంగా అవ్వాలని చెప్తుంది. దానికి తను ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాని అంటుంది. ఇంకా డాక్టర్ సర్జరీకి ఏర్పాటు చేస్తుంది. మేఘన సర్జరీ జరుగుతుంది. డాక్టర్, ఈ అమ్మాయి అందంగానే ఉంది కదా, మళ్ళీ ఈ సర్జరీలు ఎందుకు? వాళ్లకు డబ్బులున్నాయి, మనకు కావాల్సింది అదే కదా, ఏదైతే అదైంది, నువ్వు చెయ్యి అంటోంది డాక్టర్. సర్జరీ తర్వాత మేఘన చాలా వికృతంగా మారుతుంది. ఇక తన మొహాన్ని తను చూసుకోలేనంతగా మారిపోతుంది. దాంతో గదిలో నుండి బయటికి రావడానికి కూడా ఇష్టపడకుండా తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇటు మేఘన తల్లిదండ్రులు ఈశ్వరి దామోదర్లు కూడా మేఘన చేసిన పనికి బాధపడుతూ ఉంటారు.
ఏంటి అండి ఇలా అయింది? నా కూతురు జీవితం అందంగా ఉంటుందని అనుకున్న కాని అది ఇలా చేసుకుంది.
నేను నా కూతురికి ఏ లోటు రావోదని విదేశాల్లో ఉండి సంపాదించాను, కానీ అది ఇప్పుడు దాని జీవితాన్ని నాశనం చేసుకుంది. నువ్వు దాని బాగా గారాబం చేశావ్.
అవును నిజమే, ఒక్కగానొక్క కూతురు అని గారాబం చేశాను. అది ఇలా తయారైంది. ఇప్పుడు నేను ఏం చేయాలి?
మన ప్రేమ పిల్లలకు అలుసుగా అవోదు. నేను వెళ్ళి మాట్లాడుతాను, నువ్వు బాధపడకు. మేఘన, చూడమ్మా, ఎవరో ఏదో అనరు అని మనం మన రూపాన్ని, గుణాన్ని ఎప్పుడూ మార్చుకోవదు.
లేదు డాడీ, నా ఫ్రెండ్స్ ఆ రాహుల్ నన్ను ఆ పనిమనిషితో పోల్చారు. రాహుల్ నాకంటే ఆ రాధ అందంగా ఉందనే కదా చేసుకున్నాడు.
పిచ్చి పిల్ల, తను నీ అందని చూసి అనలేదు, గుణాన్ని చూసి అన్నాడు. రాధ చూడడానికి అందంగా ఉందని తను చేసుకోలేదు, తన గుణం నచ్చి చేసుకున్నాడు. నువ్వు అందంగా లేవని నీ స్నేహితులు నిన్ను వేకరించలేదు, నువ్వు మాట్లాడింది వింతగా ఉందని నవ్వుకున్నారు. అందం అనేది చూడడానికి మాత్రమే కాని మన నడవడిక మనం ఏంటో అర్థం అయ్యేలా చేస్తుంది. నా కూతురు చూడానికే కాదు, గుణంలోనూ గొప్పగా ఉండాలి.
అవును నాన్న, నేను అందం అంటే చూసేదే అనుకున్నా కానీ ఏంటో ఇలా అయితే కానీ తెలిసిరాలేదు అంటూ బాధపడుతుంది మేఘన.